కర్నూలు జిల్లా హలహర్వి మండలం గుల్యం గ్రామంలో జరిగిన గాదిలింగప్ప స్వామి జోడు రథోత్సవం వేడుకల్లో ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొన్నారు. ఎంపీ నాగరాజుకి టీడీపీ శ్రేణులు, గ్రామ ప్రజలు భారీగా స్వాగతం పలికారు. ముందుగా గాదిలింగప్ప స్వామిని దర్శించుకుని పూజలు చేసిన ఆయన అనంతరం జోడు రథాలకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గాదిలింగప్ప స్వామి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారన్నారు. ఇక ఈ కూటమి ప్రభుత్వం హయాంలో వేదావతి ప్రాజెక్టును పూర్తి చేసి ఆ ప్రాంత వాసులు కలను నెరవేరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కురువ కార్పొరేషన్ చైర్మన్ మానవి దేవేంద్రప్ప, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పశ్చిమ ప్రాంతంలో వెలసినటువంటి గుల్యంలో గాదలింగప్ప గారి ఉత్సవాలు ఈరోజు ఆ తాతగారి యొక్క ఉత్సవాలు ఘనంగా జోడు రథోత్సవం జరగబోతుంది ఈరోజు. వాస్తవంగా ఈ పశ్చిమ ప్రాంతంలో ఈ కర్నూలు జిల్లా యొక్క నిష్కల్మషమైన మనసులు వీళ్ళవి. ఎందుకంటే ఎంత కల్మషం లేకుండా ఉన్నటువంటి ఈ ప్రాంత వాసుల యొక్క అభిష్టం మేరకు ఈరోజు ఈ ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాక ముఖ్యంగా నేను చెప్పానంటే ఈ గాదలింగప్ప గారి యొక్క ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో అతి తక్కువ కాలంలో ఇక్కడ గుల్యం ఆనుకున్నటువంటి వేదవతి ప్రాజెక్టు ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా అది నిర్మాణం జరిగి ఈ ప్రాంతవాసుల యొక్క కల నెరవేరబోతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దీనికి గాను గాదలింగప్ప తాత గారి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మేమంతా ఇక్కడ ప్రజలంతా కొలువు బంగారమే ప్రతి ఒక్కరు పూజిస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో గవర్నమెంట్ కూడా ఆల్రెడీ 30 కోట్లు మన శాంక్షన్ చేసింది ఈ ప్రాజెక్టుకు. కాబట్టి రాబోయే ఆనతి కాలంలో ఈ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తయి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా.